హాయ్ అండి, welcome back to my channel Hidden Talks. Friends, thotakura పప్పుని చాలా ఈజీగా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము.
ఈ
thotakura pappu కోసం ఒక కప్పు నిండా కందిపప్పును తీసుకొని నీట్గా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పసుపు, మూడు మీడియం సైజు తోటకూరను తెచ్చుకొని ఇందులో ఇసుక ఉంటుంది, అదంతా పోయేంత వరకు నీట్గా కడిగి చిన్న చిన్న ఆకులాగా కట్ చేసుకొని ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా కట్ చేసుకొని ఈ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ మీడియం సైజ్ అంత చింతపండుని బాగా కడిగి ఈ పప్పు మీద పెట్టుకోవాలి.
మీడియం.
తర్వాత ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్క నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ కుక్కర్ని పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఎంత బాగా ఉడికిందో కందిపప్పు అనేది. ఇప్పుడు ఇంకా పప్పు గుత్తి తీసుకొని కచ్చా పచ్చగా ఇక్కడ మెదుపుకోవాలి. పప్పును మెత్తగా మెదుపుకుంటే పచ్చడిలాగా అవుతుంది. సో కచ్చా పచ్చగా ఎనుపుకోవాలి. తర్వాత ఇందులో ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏ పప్పు చేసుకున్నా కూడా పోపు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పోపు ఎంత బాగా పెట్టుకుంటే పప్పుకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించినవన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు గింజలు, ఈ ఎండుమిర్చి కొంచెం వేగాక ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది ఎంత బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే పప్పు అనేది టేస్ట్ అంత బాగుంటుంది. ఇక పోపు అనేది బాగా ఫ్రై అయ్యాక ఈ పోపును తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పు మీద యాడ్ చేసుకోవాలి. చూడండి, పప్పు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఈ పోపు అంతా పప్పుకి బాగా కలిసేలాగా చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ thotakura pappu తయారు చేసే ప్రాసెస్. అయితే వీడియో నచ్చితే లైక్ చేసి